అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మీ అందరికీ మనందరికీ ఎంతగానో యూజ్ అయ్యే మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ని అయితే చూపించబోతున్నానండి. ఇంట్లో కూరగాయలు కానీ వెజిటేబుల్స్ అలాగే ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి ఏంటంటే ఒక్కొక్కసారి తొందరగా ఖరాబ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అవి ఖరాబ్ అవ్వకుండా ఏం చేయాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా బాగా యూజ్ అవుతాయి మీ అందరికీ, మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్తే మీ అందరికీ ఎంతగానో యూజ్ అవుతాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నదనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, ఒక్కొక్కసారి మనము మార్కెట్ నుంచి ఇలా బనానాస్ తెస్తూ ఉంటాం కదా. బనానాస్ తెచ్చినప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే బనానాస్ ఒక 2 రోజులు కానీ ఉండగానే మనకి ఏంటంటే ఈ విధంగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇది చూసారా, మొత్తం కూడా బ్లాక్ షేడ్ వచ్చేసి మొత్తం కూడా పండిపోయినట్టు ఖరాబ్ అయిపోయినట్టు అయిపోయింది కదా. అలా కాకుండా బనానాస్ మనకి ఎప్పుడైనా సరే ఇలా ఫ్రెష్గా ఉండాలి అని అనుకుంటే చక్కగా వీటికి ఒక మంచి యూస్ఫుల్ టిప్ అయితే ఉందండి. ఇదేంటంటే శుభ్రంగా మనము బనానా మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు నీట్గా బనానాని వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా మంచిగా ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీని మీద ఉన్న డస్ట్ కానీ మురికి కానీ అంతా కూడా పోయి మనకి ఫ్రెష్గా ఉంటాయి బనానా. ఇలా మొత్తం కూడా బనానా వాష్ చేసిన తర్వాత ఒక టిష్యూ పేపర్ కానీ లేకపోతే ఒక మంచి మందపాటి కాటన్ క్లాత్లు ఉంటాయి కదండి, ఆ క్లాత్లు కానీ పెట్టి చక్కగా నీట్గా ఈ విధంగా తూడ్చేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా తడి లేకుండా నీట్గా తూడ్చేయండి. ఎందుకంటే దీని మీద డస్ట్ కానీ అలా చాలా ఉంటాయండి, ఎందుకంటే బయట నుంచి తెస్తాం కదా. ఇదిగో చూసారా, నేను ఇప్పుడు తూడుస్తున్నా సరే మీకు ఎంత డస్ట్ వస్తుందో చూసారా. కడిగిన తర్వాత తూడ్చిన తర్వాత చూడండి ఎంత డస్ట్ వస్తుందో. ఇలా మొత్తం నీటితో శుభ్రంగా నీట్గా వాష్ చేసేయాలన్నమాట. ఇక చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. ఇలా వాష్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక టిష్యూ పేపర్ ఉంటుంది కదండి, ఆ టిష్యూ పేపర్ని తీసుకోవాలన్నమాట.
వస్తే బనానా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అలాగే దీని మీద ఉన్న డస్ట్ కానీ అదంతా కూడా పోయి నీట్గా ఉంటాయి అన్నమాట.
ఇలా నీట్గా ఒక్క వాటర్ కూడా లేకుండా నీట్గా క్లీన్ కూడా వాటర్ లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి మొత్తం కూడా.
ఎక్కడ
లేకపోతే మీ దగ్గర టిష్యూ పేపర్ అవైలబుల్గా లేకపోయినా ఒక మంద కాటన్ క్లాత్ తీసుకొని చక్కగా నీట్గా ఉన్న కాటన్ క్లాత్ మంచిగా బనానాస్ ఎక్కడ కూడా తడి లేకుండా ఈ విధంగా మొత్తం కూడా నీట్గా తూడ్చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూడండి, నీట్గా కడిగేసిన తర్వాత ఇంకొక టిష్యూ పేపర్ ఉంటుంది కదండి, ఇంకొక టిష్యూ పేపర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకోవాలన్నమాట. ఈ టిష్యూ పేపర్ని ఒకసారి వాటర్లో తడపాలి. ఇలా తడిపేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే బనానా ఉందో ఆ బనానాకి మొదటి భాగంలో ఈ విధంగా చుట్టేసుకోవాలన్నమాట. ఇలా చుట్టేయడం వల్ల బనానాస్ అనేది మనకి ఎక్కువగా పాడవ్వవు, ఎక్కువ రోజులు వస్తాయి, స్లోగా తినొచ్చు అనమాట. చూడండి ఇట్లా అంటే మనం ఎక్కువగా గబగబా తినేసేయం కదా, కొన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే చక్కగా ఈ విధంగా మనం పెట్టుకున్నామంటే బనానాస్ అనేది మనకి చాలా నీట్గా ఉంటాయి, ఎక్కువగా పాడవ్వవు, చాలా నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేయండి, బనానా మనకి ఎక్కువ రోజులు వస్తాయి అనమాట. ఈ టిప్ ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా పెట్టేసుకొని చక్కగా ఇలా ఒక బౌల్ లాంటి దాంట్లో పెట్టేసుకొని చక్కగా దీని మీద పెట్టేసుకున్నామంటే మనకి ఈగలు కానీ దోమలు కానీ ఏమీ రాకుండా ఉంటాయి, చాలా నీట్గా ఉంటాయి. లోపల బనానా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఈ టిప్ మీ అందరికీ యూజ్ అవుతుంది. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాటర్ మెలన్ మనకి ఎప్పుడైనా ఇంటికి తెచ్చుకున్నప్పుడు వాటర్ మెలన్ ఏంటంటే ఒక్కొక్కసారి వాటర్ మెలన్ అనేది ఇలా డాట్స్గా షేడ్ షేడ్గా వచ్చేస్తుంది అనమాట. ఇదేంటంటే మనకి పైన భాగమే అలా ఉంటుందన్నమాట, లోపల బాగానే ఉంటుంది. కాకపోతే ఇలా ఒక్కొక్కసారి ఏంటంటే వాటర్ మెలన్ ఇలా అయిపోయింది కదా అనుకుంటాం కదా, అప్పుడు ఏంటంటే చక్కగా ఇలా వాటర్ మెలన్ ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మనకి ఎక్కువ రోజులు వాటర్ మెలన్ రావాలి, ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా పాడైపోతుంది అని అనుకున్నప్పుడు దాన్ని ఎమ్మటే ఈ విధంగా కట్ చేసేసుకొని చక్కగా ఇలా చూడండి, లోపలంతా కూడా బాగుంది, ఎక్కడ కూడా ఖరాబ్ కాలేదు. జస్ట్ మచ్చ వరకు వచ్చేసింది అనమాట పైన. ఆ మచ్చనంతా కూడా నేను తీసేసాను అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంది కదా. దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా సైడ్కి కూడా ఒకసారి అంతా కూడా కట్ చేసుకోవాలి. ఎక్కడైతే పొట్టు ఎక్కడైతే మనకి ఇట్లా ఖరాబ్ అయిపోతుంది అనుకున్నామో, లేకపోతే మంచిగా ఉన్నప్పుడు కూడా వాటర్ మెలన్ ఎక్కువ రోజులు రావాలి అని ఉన్నప్పుడు ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పే టిప్ అనేది అయితే మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా మనం అంతా కూడా కట్ చేసుకున్న తర్వాత ఇంట్లో ఎల్లుల్లి ఉంటుంది కదండి, ఈ విధంగా మనం అంతా కూడా కట్ చేసిన తర్వాత మనకి ఎక్కువ రోజులు వస్తాయి. ఇంట్లో ఎల్లిపాయలు ఉంటాయి కదా, తెల్లుల్లిగడ్డ అంటారు కదా అది, ఆ ఎల్లిపాయలని చక్కగా వాటర్ మెలన్ పైన ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని దీనిపైన రోలింగ్ పేపర్ ఉంటుంది కదండి, ఆ రోలింగ్ పేపర్తో చక్కగా మనం రోల్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎక్కడ కూడా వాటర్ మెలన్ అనేది మనకు అస్సలు ఖరాబ్ అవ్వదన్నమాట. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఇలా పెట్టేసి ఇలా పెట్టేసుకోవాలి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, వాటర్ మెలన్ అనేది అస్సలు ఖరాబ్ కాదు. మీరు కూడా ట్రై చేయండి. టిప్ నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఈ టిప్స్ అనేది అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతాయండి. అలాగే మన ఛానల్లో చాలా మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ కానీ అలాగే అన్నీ చాలా వరకు యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయండి. క్రాప్స్ వీడియోస్ కానీ అలాగే చాలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, మనందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. చూసారా, ఇలా వాటర్ మెలన్కి ర్యాప్ చేసి ర్యాపింగ్ లాగా ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే వాటర్ మెలన్ నా దగ్గర 2 వాటర్ మెలన్స్ ఉన్నాయండి. ఆ 2 వాటర్ మెలన్స్ కూడా కట్ చేసి నీట్గా ఈ విధంగా పెట్టేసి రోలింగ్ చేసేసుకుంటున్నాను. మనకి ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుంది. వాటర్ మెలన్స్ ఎక్కువగా ఖరాబ్ అవ్వవు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా చాలా రోజులు నిల్వ ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుందండి. టిప్ నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇలా రోలింగ్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, నీట్గా ఉంటుంది. చూడడానికి కూడా మనకి నీట్గా ఉంటుంది. ఎలాంటి దోమలు కానీ ఈగలు కానీ వీటి మీద ఆలకుండా ఉంటాయి. అలాగే మనకి మెయిన్ ఏంటంటే వాటర్ మెలన్ ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి తెస్తాము, తినము, అదేమో చాలా రోజుల తర్వాత ఖరాబ్ అయిపోతుందేమో అనుకుంటాము. ఒక్కొక్కసారి ఖరాబ్ అయిపోతుంది కూడా. అలా పాడవకుండా చక్కగా మీకైతే యూస్ఫుల్ టిప్ అనమాట. ఈ విధంగా ట్రై చేయండి. చూసారా, చాలా నీట్గా ఈ విధంగా ఉన్న వాటన్నిటిని కూడా ఇలా వెల్లుల్లితో మొత్తం అన్నీ కూడా ప్యాక్ చేశాను. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంట్లో టమాటాలు తెస్తూ ఉంటాము. ఈ రోజుల్లో అయితే టమాటా చాలా ఎక్కువ రేటు ఉందండి. అవి తెచ్చిన తర్వాత ఏంటంటే మెత్తబడిపోవటం, కుళ్ళిపోవడం అలా అవుతూ ఉంటాయి. అలా అయిపోకుండా మనకి ఎక్కువ టమాటాలు తెచ్చుకున్నవి నిల్వ ఉండాలంటే ఈ చిన్న టిప్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీరైతే ట్రై చేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మనకి పైన భాగం ఉంటుంది కదా, ఈ భాగాన్ని అంతా కూడా ఇలా ఒకసారి తూడ్చేసేసుకోవాలి. ఇలా తూడ్చుకున్న తర్వాత మన ఇంట్లో డబల్ నార్మల్ టేప్ ఉంటుంది కదండి, ఇలా నార్మల్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ని ఏంటంటే మనం చక్కగా తీసేసి ఆ టేప్ని చక్కగా టమాటా పైన భాగంలో నీట్గా ఈ విధంగా పెట్టేసుకున్నామంటే టమాటా అనేది అస్సలు ఖరాబ్ అవ్వదండి. చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఎక్కువ రోజులు టమాటా అనేది వస్తాయి. ఒక్కొక్కసారి ఏంటంటే టమాటా అనేది చాలా మెత్తబడిపోతూ ఉంటుంది, కుళ్ళిపోతూ ఉంటుంది. మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకున్న ఒక్కోసారి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఖరాబ్ అయిపోతూనే ఉంటాయి అన్నమాట. అలా ఇబ్బంది పడే పని లేకుండా ప్రతి ఒక్క టమాటా కూడా టేపుని మనం తెచ్చుకున్నప్పుడు టేప్ని చక్కగా ఈ విధంగా కొంచెం కష్టం లేకుండా చక్కగా ఈజీగా ఇలా ఒక టేప్ని వేసేసుకున్నాం అనుకోండి, అంటే మనకి ఇంకా పాడైపోతాయి ఎక్కువ ఉన్నాయి కదా అనుకున్నప్పుడు చక్కగా ఇలా టేప్ వేసుకొని పెట్టుకున్నారనుకోండి, అస్సలు చాలా రోజులు నిల్వ వస్తాయండి. మీరైతే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉన్నది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా, ప్రతి ఒక్క టమాటా కూడా నేను సెల్లో టేపు ఇలా పైన భాగంలోనే వేయాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ పైన అదిగోండి ఆ పైన ముచ్చ ఉంది కదా, ఆ ముచ్చ పైన భాగంలో ఇలా టేపు అంటించేసుకుంటే మనకి ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయన్నమాట టమాటా. ఇప్పుడైతే టమాటా కేజీ చాలా రేట్ అయిపోయిందండి. మనకి ఖరాబ్ అవ్వకుండా చక్కగా ఈ విధంగా ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. నేనైతే ఇలాగే ప్రతి ఒక్క టమాటా పైన కూడా ఈ విధంగానే వేశాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ టిప్పు మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు కూడా ట్రై చేయండి.
ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి, ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ పెట్టినా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. చూసారు కదండి, ఇటు మీకు అందరికీ ఈ టిప్ నచ్చిందా? ఈ టిప్స్ అన్నీ కూడా మీ అందరికీ బాగా నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. Thank you so much.